హాయ్ గాయ్స్, మీరు చూస్తున్నారు embedded Reddy YouTube channel. So ఇందులో మొత్తం ఎంబెడెడ్ రిలేటెడ్ ప్రాజెక్ట్స్ చేశాను అనమాట. Please like and subscribe and do follow. So ఇప్పుడు ఈ మెకానికల్ సెటప్ని తీసేసి ఇక్కడ ఎలక్ట్రిక్ మోటార్ పెడతాము. సో అది డీసీ మోటారు. సో లైక్ ఇలా, బట్ చూసి నవ్వకండి, బట్ ఇలా ఫిట్ అయిపోయింది ఇది. సో ఇప్పుడు ఈ ట్యాంక్ లోపల మనం batteries పెడతాము. సో ఈ ట్యాంక్ ఫ్రీ ఉంది కాబట్టి ఇందులో టూ batteries పెడతాం మనము. సో లైక్ ఇలా ఫిట్ అయ్యాయి కానీ కొంచెం గ్యాప్ వస్తుంది. సో ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే, సో లైక్ ఇలా పర్లేదులే, అలా వెళ్ళిపోతాం ముందుకే. సో ఇప్పుడు ఈ సెటప్ని మనము సర్వో మోటార్కి పెడతాము. సో ఇప్పుడు ఈ నెక్స్ట్ టైర్ పెట్టి వెళ్ళవే. ఓకే రైట్, ఇప్పుడు ఏం చేస్తామంటే ఈ సర్వో మోటార్ని దీనికి ఇలా అతికిస్తాం అన్నమాట.
సో మనకి ఒక్కో బ్యాటరీ వచ్చేసి త్రీ పాయింట్ ఫైవ్ వోల్ట్స్ అనమాట. సో ఇప్పుడు వీటిని సిరీస్లో కనెక్ట్ చేసాం కాబట్టి సిరీస్లో మనకు వోల్టేజ్ యాడ్ అవుతుంది, బట్ the current అనేది సేమ్ ఉంటుంది. సో ఇక్కడ చూడొచ్చు మనము. ఇక్కడ పీడబ్ల్యూఎంతో మోటార్ కంట్రోల్ చేస్తున్నాం. మనం ఇక్కడ కోడ్లో చూడవచ్చు, ఐ నొక్కిన ప్రతిసారి ఫిఫ్టీ వన్ కౌంట్ ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. మనం ఫైవ్ టైమ్స్ ఇంక్రీజ్ చేస్తే అది పీడబ్ల్యూఎం హై అవుతుంది టూ ఫిఫ్టీ ఫైవ్ వరకు. పీడబ్ల్యూఎం సిగ్నల్తో మోటార్ స్పీడ్ ఇలా ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు మోటార్ స్పీడ్ అండ్ సౌండ్ని కూడా అబ్జర్వ్ చేయవచ్చు. ఇప్పుడు డీ నొక్కిన ప్రతిసారి మైనస్ ఫిఫ్టీ వన్ కౌంట్ అవుతుంది. దీన్ని కూడా చూసి మీరు నవ్వకండి, అక్కడ ఎఫ్ నైన్ త్రీ డీ అనేది నాకు పట్టలేదు. సో ఐసీని దాన్ని తీసేసి మోటార్ పైన దీన్ని ఫిక్స్ చేశాను. సో డైరెక్ట్ మనం వైర్తో సాల్డరింగ్ చేశాను అనమాట. సో నాకు స్పేస్ తక్కువ ఆక్యుపై అవడానికి.
సో ఇదంతా నేను టెస్టింగ్ చేసేటప్పుడు సో లైక్ ఇది ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ కరెక్ట్గా వెళ్తుందా, సో ఇండికేటర్స్ కరెక్ట్ వర్క్ అవుతున్నాయా లేవా అని టెస్టింగ్ కోసం నేను చేసిన వీడియో. సో ఇందులో ఇది లైక్ మనకు left right servo motor rotate అవ్వదు, ఎందుకంటే అది కొంచెం ఇష్యూ ఉంది, యాంగిల్ ఇష్యూ. సో దాన్ని ఏం చేశానంటే టైర్స్ని కొంచెం బయటికి తీసుకొచ్చి నేను మళ్ళీ దాన్ని అటు ఇటు రొటేట్ అయ్యేటట్టు చేశాను. సో అది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. బట్ ఇది మాత్రం జస్ట్ లైట్ ఇండికేషన్స్ కరెక్ట్గా వస్తున్నాయా రావట్లేదు అనే దానికోసం ఈ వీడియో నేను టెస్టింగ్ టైంలో తీసుకున్నాను ఇది. సో ఫైనల్లీ ఇది మా ఆఫీస్ వాళ్ళకి చూపించాను. So they are very impressed. ఇది కొంతమంది చూడడానికి చిన్నపిల్లలా అనిపిస్తుంది, ఏంటి వీడు రిమోట్ కంట్రోల్ అది ఫోన్ కంట్రోల్తో ఆడుకుంటూ అనుకుంటారు. బట్ నా వరకు ఇది మంచి అచీవ్మెంటే, పెద్ద అచీవ్మెంటే నాకు. అలాగే అది నార్మల్ కార్ని మనం Bluetooth control control Bluetooth controlling చేయడం అని నా వరకు చాలా పెద్ద అచీవ్మెంటే. సో ఇలాంటి మోర్ వీడియోస్ కావాలనుకుంటే please like and subscribe and support for my channel. Thank you.